ఏమని తిమ్మప్ప సార్ ఫోటో అంటే ఆ పాల్గొ ఓకే.
కింద పట్టుకో, కింద ప్లేట్ కింద పడుకున్నా. దేవీమన్వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి తానోమంద్రేషమూర్తిం సహానాదేన వివాదస్వాగతు ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీకం స్మరామి. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠిత గృహ్ణంతు శుభాభ్యాం శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యదేశే దండకారణ్యాం గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనసుతే బౌద్ధావతారే రామక్షేత్రే కార్యాలये అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్టితమः వత్సరాణం मध्ये మంగళకర శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే శుభాన్విత తృతీయం కృష్ణపక్షే శుభాన్విత తృతీయాయాం వాసరः హిందువాసరాన్వితాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణవిశేషేణ విశిష్టాయాం యస్యాం శుభతిథౌ ప్రాత సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆదిమధ్యాంతరే యజమానశిష్ట బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిः ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. మహాగణాధిపతయే నమః. నానావిధ దివ్యపత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. ఉదిగ వనస్పశ్య భవే దివ్యే నానాగంధైర్గంధः ఆగ్రహే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దివ్య ధూపమాగ్రాపయామి. ప్రసజాతవేదో భగ్నం వసూదస్య జీవనం చ దిశో దిశ స్థాపితలంకారాది దీపం దర్శయామి. ధూపదీపానంతరం మధ్యే ఆచమనీయం సమర్పయామి. పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పతే మయార్పితమిదం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. ప్రథమాత్మనే నమః. ద్వితీయాత్మనే నమః. ముని తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే నమః, ప్రాణాయ పంచభూతాత్మనే నమః. సంభవిత నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాపో సమస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం పునర ఆచమనీయం సమర్పయామి. పూగివాయిస కర్పూరైనాగవల్లీ ప్రేరితం కర్పూర్ణచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఆవాహితదేవతాభ్యో నమః. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో అనంత పుణ్యఫలదం అధశాంతిం ప్రయచ్చ మే. ఓం భూర్భువః స్వాహ. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య మదో పూర్ణం దదాతి మదో యోధానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. కర్పూరమంగళనీరాజనం దర్శయామి. ముక్కోటి దేవస్య రక్షాం ధారయామి. తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి భూతయः దివీవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యభోజాగ్రవాస విందతే విష్ణోర్యత్ పరమం పదం. మంత్రపుష్పం సమర్పయామి. అంత ముక్కునే వాళ్ళు
దగ్గర పో, ఇంకా ఇంకా దగ్గర పో, ఇంకా ఒక్కొక్క మనిషిని తీసుకో నీట్గా అట్లా తీసుకో, మెల్లిగి తిప్పు, మెల్లిగి తిప్పు, మెల్లిగి తిప్పు. అందరి సమస్యలు ఓ ఏం చేసుకో.
ఏమనేది వచ్చేసారు.
అసోసియేషన్ ఆఫీస్ దాకా అడుగు పెట్టక అన్నాళ్ళు అవుతుంది.
మాజీ సెక్రటరీ
నమస్తే సార్.
రా రా తొందరగా.
అలా జే నువ్వే ముందు ఉండాలా?
వీళ్ళిద్దరిని తప్పించుకుంటే ఎట్లా? సార్ తీసుకోలేదు. పగ్గాలు ఇంకా చేతికి ఎంత లేదు.
బ్రదర్, ఇది చూడు. హలో హలో, ఇటు చూడండి. హలో హలో, ఇటు చూడు. హలో, ఇది ఇప్పుడు ఎందుకంటే యూనిటీ అనేది అందరికీ తెలిసిపోతుంది.
కాదు, ఇంకా దండిగా ఉన్నారు.
నాగమణి కొంచెం
ప్లీజ్ ప్లీజ్ అన్నా, ఒక ఫోటో నా, ఒక ఫోటో ఇటు చూడు.
ముగ్గురు దగ్గరండి.
చాలా ఉన్నాయి దిగేటివి.
వన్ బై వన్ వచ్చేయండి, వన్ బై వన్ రండి. అందరికీ అందరికీ హ్యాపీగా ఉన్నాము.
నన్ను నన్ను ప్రెసిడెంట్గా మీ యొక్క అందరి ఆదర అభిమానాలతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రెసిడెంట్గా పోటీ చేసినటువంటి వ్యక్తులు మన జయరాం చౌదరి మా బావగారు, మరియు ఉమాశంకర్, మరియు సాయి శివ, మరియు పని, వీరందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారు స్వయంస్ఫూర్తితో వ్యవహరించి వారు నాకు అవకాశం కల్పించేందుకు కల్పించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు అదేవిధంగా నా ఈ యొక్క ఏకగ్రీవ కావడానికి మన మిత్రులు ప్రతి ఒక్కరూ, మన నాగభూషణం అయితేనేమి, ఉమాశంకర్ అయితేనేమి, ప్రతి ఒక్కరు ఇంకా పేరు పేరున మన పిల్లలందరికీ గోవిందు మరియు నారాయణ స్వామి, మారుతి, ఈశ్వరయ్య, అందరూ ప్రతి ఒక్కరూ, ఇంకా చాలామంది దీని అనుకున్నారు. వాళ్ళ పేర్లు సాయానికి చెప్పకపోవచ్చు, కానీ వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఇక్కడ లేకున్నా కూడా నాతో నా నా యొక్క నా మీద అభిమానం చూపించి వారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి నన్ను ఏకగ్రీవంగా చేయడం చాలా సంతోషకరమైనది. అదేవిధంగా నా యొక్క సాయ శక్తులు వడ్డించి ప్రతి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరియు మా మిత్రుడు నాగముని అయితేనేమి, మరి మారుతి, రాబోయే కార్యవర్గము అందరూ కలిసి కలిసి కట్టుగా అందరూ సహాయ సహకారాలు తీసుకొని సమస్యలు వీలైనంత వరకు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నా కొంచెం వెనక్కున్నానట. నా శాలువాలు ఏమైనా ఉంటే వేయండి, అందరూ ఒకసారి రండి. నా గోవిందనా నిలుచుకోండి అమ్మా. మారుతి నన్ను ముందుకు రమ్మని వెనక్కి చేసినారు. ఫోటో తీయాల. ఓ చూడండి, ఫోటో ఫోటో. నా అందరూ ఇటు నిలుచుకోండి. కొద్ది సర్దుకో, రాముని కనపడలే, రాముని కనపడలే, కొద్ది సర్దుకో. ఇలాస్ దండేసి చూడు ఇలాస్. రైట్ ఇలాస్ బ్రో. చూడండి అంతా ఓకే రెడీ స్మైల్. నా okay ready.
Narayanaswamy. Krishnadevaraya University non teaching employees association అందరి యొక్క ఆమోద్యము ఆమోదముతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ, ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ప్రెసిడెంట్గా పోటీ చేసినటువంటి వ్యక్తులు జయరాం చౌదరి, ఉమా ఉమా ఉమాశంకర్, సాయి శివ, ఫణికృష్ణ, వీరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వీరు మా మా స్వయంస్ఫూర్తితో వ్యవహరించి నాకు ఈ ఇనామస్గా చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి ప్రతి ఒక్కరికి మన పేరు పేరున ఉన్నటువంటి యువ యువ నాయకులు వీళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ, మరి వైస్ ఛాన్సలర్ అండ్ రిజిస్ట్రారు, రెక్టారు, మరి ఫైనాన్స్ ఆఫీసర్ వీళ్ళందరూ మాకు సమస్ఫూర్తిగా వెచ్చించి మా యొక్క ప్రాబ్లమ్స్ను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను. మరి నా యొక్క శక్తి వంచన లేకుండా అందరి యొక్క సమస్యలు, ప్రతి ఒక్క సమస్యను పరిగణన తీసుకొని నేను మా యొక్క వైస్ ప్రెసిడెంటు, మా జనరల్ సెక్రటరీ సెక్రటరీ మరి మిగతా రాబోయే కార్యవర్గము అందరూ కలిసి కలిసికట్టుగా ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలియజేస్తున్నాను.